హలో అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువే కాబట్టి ఆయన మీ గురించి అందరి గురించి నేను ప్రార్థిస్తున్నానండి. కొత్త సంవత్సరంలో మీకు అందరికీ దేవుడు సకల మేలు చేయాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని, నా సబ్స్క్రైబర్స్ అందరినీ, నా వీడియో చూసేవాడు అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నానండి. చూసారు, ఇది నేలవేమండి. ఇప్పుడు నేను చేసే వీడియో పేరు ఏంటంటే నేలవేము. ఈ నేలవేము మనకి ఎంతో అల్పమైన మొక్క, మన కాళ్ళతో తొక్కేసి గడ్డి మొక్కలాగానే ఉంటుందండి. కానీ అది ఎంత విలువైన మొక్క అంటే చాలా రకరకాల జబ్బులకి మంచిదండి అది. చూడండి, అది కాయలు నేను చూపించాను కూడా చూడండి, ఆకులు. ఒక చిన్న కొమ్మ వేసుకుంటే అవి మొలిసిపోద్దండి అది. ఈ నేలవేము అనేది అందరి ఇళ్ళకాడ తప్పనిసరిగా ఉండాలి. మీరు కూడా ఈ చెట్టుని బాగా గమనించండి. చూపిస్తున్నాను కదండి, దాని ఆకులు ఇవి, పువ్వులు, కాయలు ఆ రకంగా ఉంటాయండి. చిన్న కొమ్మ వేసుకుంటే మొలిసిపోద్దండి. నేను కూడా అలాగే వేశాను. చిన్న కొమ్మ, కరివేపాకు కొమ్మ అంత చిన్న కొమ్మ తీసుకొచ్చి ఆ కొమ్మను పట్టుకుని నాటితే చూడండి, నేను పట్టుకుని చూపిస్తాను చూడండి, అవి పువ్వులండి. అవి వాటిని ఉన్నాయి కాయలు. ఎండిపోయిన తర్వాత అవి కూడా గింజల్లాగా మనకి చిన్న చిన్న గింజల్లాగా, టమాటా గింజల్లాగా ఉంటాయండి. అవి వేసుకున్న మొక్కలు మొలిసిపోతే, లేదా చిన్న కొమ్మనే మనం విరిచి అంత అది అంత చిన్న కొమ్మ నేను పెట్టింది కూడా, ఆ కొమ్మని విరిచి పెట్టుకున్నా సరే మనకు చక్కని మంచి నేలలో మొలిసిపోతాయండి. చూసారు ఆకులు ఎంత బాగున్నాయండి. ఒరిజినల్ నేలవేమన్నమాట ఇది. చాలామంది రకరకాలు చూపిస్తాయండి, కాదండి, ఇది ఒరిజినల్ నేలవేము. చాలా చేదుగా ఉంటుందండి ఇది. ఈ నేలవేములో ఉన్న విశేషం ఏంటంటే విపరీతమైన చేదు. ఒక్కరోజు కనుక తిన్నామంటే రెండు రోజుల వరకు ఆ నోటి చేదు పోదు. అలాగని చెప్పేసి మనకు దానివల్ల ఉండేటటువంటి ఆరోగ్య విలువలు ఎంత చెప్పుకోదగ్గ అంటే, మరి మాకు చిన్నప్పుడైతే మా నాన్నగారు వాళ్ళు ఏం చేసేవారంటే ఈ ఆకులు చెట్టు అంతా కూడా కడిగేసండి శుభ్రంగా. మాకు తెలిసేది కదా, ఇప్పుడు మేము ఫోర్త్ థర్డ్ క్లాసులు చదివే వయసు అనమాట. చూడండి ఆకులు ఎంత బాగుంది, ఇంచుమించు మిరప మొక్కలానే ఉంటుంది చూడటానికి, మిరప మొక్క లాగా ఉండి మరి సన్నటి కాయలు కాస్తే అవి తడి తగిలితే కనుక ఎండిపోతే ఉత్తినే పేలిపోయి గింజలన్నీ రాలిపోతాయండి. చూసారండి పువ్వులు ఎలా ఉన్నాయో, ఆకులు ఎలా ఉన్నాయో. చిన్న కొమ్మడుకు చేశాను. మా నాన్నగారు ఏం చేసేవారంటే చెట్టు మొత్తం కడిగేసి శుభ్రంగా దాన్ని ఎండ నీళ్ళు ఆరబెట్టేసండి. అప్పుడు పెద్ద పెద్ద కలమరాళ్ళని ఉండేయండి, సన్నిగల అనేవాళ్ళు. ఆ రాతిలో మెత్తగా నూరించి గుడ్డలో, మెత్తని కాటన్ గుడ్డలో మరి దాన్ని ఇలా వజ్రకాయం అనేవారండి దాన్ని. దాన్ని పట్టించి ఒక అప్పట్లో గాజు బాటిల్స్ ఉండే, బిరడాలు ఉండేయండి వాటికి, చిన్న చిన్న బాటిల్స్ ఉండేవి. వాటిల్లో వేసి దాసేసి చీపురు పుల్ల విరిచి దాన్ని రెండు బద్దలుగా చేసి దాంతో ఎవరొచ్చినా జ్వరాలకి, మలేరియా జ్వరం, టైఫాయిడ్ జ్వరం, దగ్గులకి, ప్రతిదీ సమస్త రోగాలకి నండి. మా నాన్నగారు ఏం చేసేవారంటే దాన్ని ఇచ్చి తేనెతో కలిపి తినమని ఇచ్చేవారు. తేనెలో రంగరించి పెట్టమని ఇచ్చేవారు. ఇంకా కావాలంటే కనుక నీటిలో కలుపుని కూడా మనం కూడా ఇప్పుడు కూడా తాగొచ్చండి.
మరి ముఖ్యంగా షుగర్ వ్యాధి వాళ్ళకి ఇది నిజంగా దేవుడిచ్చిన వరం అండి. ప్రతిరోజు కూడా ఒక రెండు ఆకులు తింటే కనుక షుగరు అదుపులో ఉంటుందండి, అసలు రాదండి, షుగర్ జీవితంలో రాదండి. అలాగే మన లివర్ కూడా బాగా శుభ్రపడిపోతుందండి. ఈ ఆకులు పొడి కషాయం కూడా తీసి తాగొచ్చండి. కషాయం తీసి తాగొచ్చు. కొంచెం చేదుగా ఉన్నంత మాత్రాన అందులో కొంచెం తేనె కలుపుకోవచ్చు అని కలుపుకొని కళ్ళు మూసుకుని రెండు చుక్కలు మింగేసామనుకోండి, మరి కడుపులో లివరు అంతా క్యూర్ అయిపోతుంది. నులి పురుగులు కూడా చచ్చిపోతాయి. ఎందుకంటే దానికి ఉన్న చేదుకి చాలామంది కడుపులో నులి పురుగులు ఉంటాయండి, ఆ పురుగులు కూడా చనిపోతాయి. అవి ఉంటే కనుక రక్తహీనత వచ్చేస్తుందండి ప్రతి ఒక్కళ్ళు కూడా, తాగేస్తాయి కాబట్టి. కాబట్టి ఆ నులి పురుగులు కూడా చనిపోతాయి. ముఖ్యంగా టైఫాయిడ్ జ్వరానికి, మలేరియా జ్వరానికి చాలా బాగా పనిచేస్తుందండి. దీని యొక్క పొడి కానీ, దాని యొక్క కషాయం కానీ, లేకపోతే ఇది నీటిలో కలుపు తాగినా దాని ఆకులు రెండు తిన్నా చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయండి. ఎంత బాగా ఉంది చూడండి చెట్టు చక్కగాను. ఎండిపోయడానికి మనం శీతాకాలం సరే బాగా ఎండిపోద్దండి. ఎండిపోయి తర్వాత ఆకులన్నీ మొత్తం రాలిపోయి గింజలు రాలి మళ్ళీ పక్కన వెంటనే చెట్లు మొలిసిపోతాయి. అంత బాగా దీన్ని మనం పెంచుకోవచ్చండి. మీరు కూడా తప్పనిసరిగా చెట్టు గమనించండి. చూశారు కదా, అందరికీ తెలిసిపోద్దండి. పొలం గట్ల మీద మన ఇంటి పక్కనే ఉంటుందండి. మనం గమనించి ఇది పిచ్చ మొక్క అనుకుంటాం, అది తప్పనిసరిగా తీసుకొచ్చుకునండి. మీరు ఇలా చిన్న చిన్న కుండీల్లో పెట్టుకోండి, ఆరోగ్యానికి ఎంతో మంచి. ఎన్నో మొక్కలు పెంచుకుంటాం కదా, అందులో ఈ మొక్క కూడా ఒక మంచి మొక్కగా మీరు ఎంచుకుని నీళ్ళల్లో పెంచుకోండి. దేనికో దానికి ప్రతి ఒక్కళ్ళు పనిచేస్తుందండి. మరి కడుపులో వికారంగా ఉంటే ఇది కూడా కషాయం తీసి తాగొచ్చంట. అలాగే బరువు తగ్గడానికి బాగా పనిచేస్తుందండి ఇది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఇక ఈ పొడి చేసుకుని దీన్ని తప్పనిసరిగా తేనె కలుపుకొని మరి తాగితే కనుక తప్పనిసరిగా బరువు తగ్గుతారు. చూసారా పువ్వులు ఎలా ఉంది చూడండి, తెల్లగా చిన్న చిన్న పువ్వులు అండి అవి. ఎంత బాగున్నాయి చూసారా. ఆ పువ్వులు కూడా చేదుగానే ఉంటాయి, అన్నీ చేదుగానే ఉంటాయి. ఎంత మంచి విలువలు ఉన్నటువంటి ఆరోగ్య విలువలు. దీంట్లో ఆయుర్వేదం ఎక్కువ, ఆయుర్వేదం ఎక్కువగా వాడతారండి దీన్ని. ఈ ఆకంటేనే ఈ చెట్టు మొదలు సమూలంగా అంటారు కదా, మొత్తం చెట్టు అంతా కూడా ఆయుర్వేదంలో బాగా ఉపయోగిస్తారండి. మన ఆయుష్ని పెంచే ఆయుర్వేదం మనం ఇప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరు వాడుతున్నారు కదా. ఇంగ్లీష్ మందుల కంటే ఈ మందులు చాలా మంచి అండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, తప్పక షేర్ చేయండి. వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఇంకొకళ్ళకి పంపించుకుంటారు కదండి. షేర్ చేయడం వల్ల మనకు తెలిసిన విషయాలు అనేక మందికి పంచిన వాళ్ళం అవుతాం కదా, అందుకే తప్పక షేర్ చేయండి. అలాగే తప్పనిసరిగా మరి మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతవరకు నాకు కొత్త సంవత్సరం మీకు అందరికీ మరొకసారి మీకు అందరికీ కూడా మేలు దేవుడి చేయాలని కోరుకుంటున్నాను. నేను ప్రతిరోజు నా అనుదిన ప్రార్థనలు మీకోసం ప్రార్థిస్తానండి. నా ఛానల్ ఎవరు చూసినా, ఎవరు సబ్స్క్రైబ్ చేసినా వాళ్ళందరినీ దీవించండి ప్రభావ, మేలు చేయండి ప్రభావ నేను ప్రార్థిస్తాను. మరి మీరు కూడా తప్పనిసరిగా నా ఛానల్ చూసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి ఔషధ మొక్కల గురించి వీడియోలు అన్నీ కూడా నేను చేస్తాను. ఈ మధ్యకాలంలో ఎందుకు చేయలేదంటే న్యూ ఇయర్కి, క్రిస్మస్ సందర్భంగా కొంచెం ఇల్లు.